శ్రీ భట్టు వల్ విక్రమార్క మల్లు గారిని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను వార్షిక ఆదాయ వ్యాయ పట్టిక బడ్జెట్ను పెట్టవలసిందిగా కోరుతున్నాను ఆన్రబుల్ స్పీకర్ సార్ విత్ యువర్ పర్మిషన్ ఐ బెక్ టు ప్రజెంట్ ది యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ బడ్జెట్ ఫర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ గౌరవ అధ్యక్ష నా తెలంగాణ కోటి రతనాల వీణ అని మహాకవి దాశరథ్ గారు చెప్పిన తెలంగాణను సాకారం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వ తొలి పూర్తి రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెడుతున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను గత పదేళ్ల అస్తవ్యస్త పాలనకు విజ్ఞతతో చర్మగీతం పాడిన తెలంగాణ ప్రజానికానికి మా ప్రభుత్వం తరఫున కృతజ్ఞత పూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను